Hey hi guys, welcome back to SS public talk. ఈరోజు టాపిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ప్రకాష్ రాజ్ గారికి అయితే గోల్డ్ వార్ అయితే జరుగుతుంది. ఈ గోల్డ్ వార్ లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రకాష్ రాజ్ గారిని భయంకరంగా తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారంటే ఏ విధంగా తిడుతున్నారో ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. తిరుమల తిరుపతి లడ్డు దేవస్థానం అపవిత్రమైందని పవన్ కళ్యాణ్ గారు అన్నప్పుడు ప్రకాష్ రాజ్ గారు ట్వీట్ వేశారనమాట. సనాతన ధర్మ రక్షించే పనిలో మీరు ఉండండి, సమాజ సేవలో మేము ఉంటామంటే దానికి కౌంటర్ గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే విపరీతంగా రియాక్ట్ అయ్యారనమాట. ఎందుకంటే విజయవాడలో వరదలు వచ్చి చాలా మంది కొట్టుకొని పోతున్నారు, ప్రజలు అల్లకల్లోలమైంది, వ్యవస్థ అస్తవ్యస్తమైంది. చాలా మంది స్టార్ హీరోస్ అయితేనేమి కోట్ల రూపాయలు అయితే విరాళం ఇచ్చారు. ఆఖరికి చిన్న హీరోయిన్ అయినటువంటి అనన్య నాగల్లా కూడా 5 లక్షల రూపాయలు అయితే విరాళం ఇచ్చారు. అని అదే అనమాట మన వకీల్ సాబ్ లో ఒక హీరోయిన్ గా వన్ ఆఫ్ the heroine అనమాట. ఆమె కూడా 5 లక్షల రూపాయలు అయితే వరాళం ఇచ్చారు. ఆఖరికి నువ్వు పిల్లికైనా భిక్షం పెట్టావా, లేదంటే కుక్కకు ఒక పూట అన్నం పెట్టావా? లేదు కదా. మరి నీకెందుకు ఇంత రంగా నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నావు? కాస్తో కూస్తో పవన్ కళ్యాణ్ గారు చాలా మందికి హెల్ప్ చేశారు, సహాయం కావాలన్న వారికి ఖచ్చితంగా హెల్ప్ చేసే పంపించారు. అంత లేని అతనికి 21 సీట్ల నుంచి 21 సీట్లు గెలిపించుకోరు కదా. సో అతను ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు తిరుమలకి వెళ్ళొచ్చిన తర్వాత మన ఉదయనిధి స్టాలిన్ ఉదయనిధిని, కరుణానిధి కొడుకు ఉదయనిధి స్టాలిన్ అనమాట, తమిళనాడులో ఇతను ఒక డిప్యూటీ సీఎం. అతను హిందూ మతాన్ని ఒక రోగంతో పోల్చారనమాట. మలేరియా ఎలాగనో ఫీవర్ ఎలాగనో అది కూడా దాన్ని కూడా అదే విధంగా అంతమొందించాలనేది అయితే చెప్పారనమాట. దానికి కౌంటర్ గా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, అలా మాట్లాడడం తప్పు అని చెప్పారు. దాని మీద కూడా సెటైరికల్ గా కూడా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. నువ్వు ఏదైనా ఉంటే రాజకీయ పరంగా సో కాంగ్రెస్ పార్టీలో ఉంటావా లేదంటే బీజేపీ పార్టీలో ఉంటావా, ఒక పార్టీ తరపున తీసుకొని మాట్లాడండి, అదే అంతేకాని ఇండైరెక్ట్ గా ఎత్తి పొడిచే మాటలు మాట్లాడితే బాగుండదని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు అనమాట. ఎందుకంటే మీరు కాంగ్రెస్ కి ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేసే బదులు డైరెక్ట్ గా కాంగ్రెస్ కండువా కప్పుకొని సపోర్ట్ చేస్తూ మాట్లాడండి, దానికి ఎవరు ఏమన్నారు కదా. ఇంత ఇండైరెక్ట్ గా ఇంత విషయం పెట్టుకొని ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మా అధ్యక్ష పదవికి నిలబడినప్పుడు సపోర్ట్ చేసింది చిరంజీవి గారా కాదా? మోహన్ బాబు గారికి తనయుడైనటువంటి మంచు విష్ణు వచ్చి ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని చిరంజీవి గారితో మాట్లాడి, చిరంజీవి గారు అంత పెద్ద స్థాయిలో అంత స్టార్ హోదాలో ఉండి మెగాస్టార్ హోదాలో ఉండి లేదు ప్రకాష్ రాజ్ గారిని నిలబెడదామని ఫైట్ చేసి చాలా మందికి శత్రువులుగా మారారు మెగాస్టార్ చిరంజీవి గారు. వాళ్ళ ఫ్యామిలీ నుంచి అంత సపోర్ట్ తీసుకొని నువ్వు వాళ్ళనే ఈ విధంగా అనడం అంత మంచి పద్ధతి కాదు. అన్నం పెట్టినోడిని వదిలిపెట్టి ఆకు ఇచ్చినోడిని నువ్వు పట్టుకొని పాకులాడుతున్నావు అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ప్రకాష్ రాజ్ గారిని భయంకరంగా తిడుతున్నారు అనమాట. అంతరంగా మా అధ్యక్ష పదవికి నిన్ను సపోర్ట్ చేసి ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి సినిమా షూటింగ్ ఉంటే కూడా ఇంత రాజకీయ బిజీ షెడ్యూల్లో కూడా నీకు ఓటేయడానికి వచ్చి ఓటేశాడని అందరైతే చెప్తున్నారు అనమాట. ఇంత రంగా సపోర్ట్ చేసినా కూడా మీరు పవన్ కళ్యాణ్ కార్నర్ చేసి ఈ విధంగా మాట్లాడడం, హ్యాష్ ట్యాగ్ జస్ట్ ఆస్కింగ్, నేను చెయ్యని తప్పుకి క్షమాపణలు ఎందుకు అడగాలి అనేది అయితే అంటున్నారు. సో మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి విమర్శించండి, అప్పుడే మీ విమర్శలకు అర్థం పరమార్థం ఉంటుంది. నేను ఎక్కడో నేపాల్లో ఉన్నా, నేను ఎక్కడో స్విట్జర్లాండ్లో షూటింగ్ చేసుకుంటున్నా, ఇవన్నీ ఉత్తుత్త మాటలు మాట్లాడొద్దండి. దయచేసి ఏదో ఒక పార్టీ కండువా కప్పుకొని ప్రజలకు అంతో ఇంతో మంచి చేసి మీరు మాట్లాడండి అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ప్రకాష్ రాజ్ గారిని విపరీతంగా తిడుతున్నారు. పచ్చిగా చెప్పాలంటే వేసుకుంటున్నారు. సో ఇది మంచి పద్ధతి కాదని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రకాష్ రాజ్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారనమాట. ఇది అనమాట లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్గా నా వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.